Hello friends, welcome back to my channel Bhavapuri kitchen. ఇవాళ మీతో నేను షేర్ చేయబోయే రెసిపీ ఒక మంచి fry recipe అండి. ఒక్కసారి దొండకాయ ఫ్రై ఇలా ట్రై చేయండి, మీ అందరికీ చాలా చాలా నచ్చిద్ది. రెగ్యులర్గా చేసుకునే దొండకాయ ఫ్రై కంటే కూడా ఒక్కసారి నేను చెప్పినట్టు ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చిద్ది. మనం ఏ పెళ్ళికి వెళ్ళినా కూడా, లేకపోతే ఏదైనా ఫంక్షన్ జరిగినా, లేకపోతే మనం బయట రెస్టారెంట్లో ప్లేట్ మీల్స్ తిన్నప్పుడు వాళ్ళు చేసే ఆ దొండకాయ ఫ్రై ఎలా ఉంటుందో అచ్చంగా అలాగే చేసుకోవచ్చు మనం ఇంట్లో. ఇంకా లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేను దొండకాయల్ని సగంగా కట్ చేసి, నిలువుగా కాకుండా ఇలా మధ్యలోకి సగంగా కట్ చేసి, ఆ తర్వాత వాటిని ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకున్నాను. ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సో నా ఇలా చేసుకున్న తర్వాత మీరు కావాలంటే ముందుగా వీటిని డీప్ ఫ్రై చేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ని చేసుకోవచ్చు. కానీ మనం ఆ ప్లేట్ మీల్స్ అయినా పెళ్ళిళ్ళు ఫంక్షన్లలోకైనా తినే ఆ దొండకాయ ఫ్రై టేస్ట్ అయితే డీప్ ఫ్రై చేస్తే రాదు. ఇలా నేను చెప్పిన పద్ధతిలో చేసుకుంటే మాత్రం సేమ్ అదే టేస్ట్ వచ్చింది, చాలా బాగుంటుందండి. నేనైతే ఒక కేజీ దొండకాయల్ని ఇలా ఫ్రెష్గా కడిగి కట్ చేసుకొని అయితే పెట్టేసుకున్నాను. దాని తర్వాత దీంట్లో మనం ముందుగా పోపు వేసుకుంటాం. సో పోపులో ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టీ స్పూన్ రాయ, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక రెండు ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడంత కరివేపాకు, అలాగే ఒక టేబుల్ స్పూన్ పల్లీలు. వీటన్నిటిని మనం ముందుగానే ఒక ప్లేట్లో పెట్టుకున్నాం అనుకోండి, ఆయిల్ హీట్ అవ్వగానే అన్నిటిని యాడ్ చేసేసుకోవచ్చు. మరి కడాయి పెట్టేసుకొని కడాయి హీట్ అవ్వగానే మనం ఆయిల్ యాడ్ చేసుకుందాము. దీంట్లో నేను ఒక three tablespoon oil add చేశాను. నేను ముందుగానే చెప్పాను కదా, మీరు డీప్ ఫ్రై చేసుకోవాలనుకుంటే అది మీ ఇష్టం అండి. కానీ దొండకాయలు కొంచెం తొందరగా ఫ్రై అవ్వాలని చెప్పి కొంచెం ఎక్కువ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. కా కానీ దొండకాయలు మెత్తగా అయిన తర్వాత, సాఫ్ట్ వచ్చి అయిన తర్వాత మనం ఈ ఆయిల్ని తీసేసి అప్పుడు మనం ఉప్పు, పసుపు, కారం అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. సో ఆయిల్ హీట్ అవ్వగానే ముందు మనం పోపుని యాడ్ చేసుకుంటున్నాం. పోపు కూడా కాస్త వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయల్ని యాడ్ చేసుకుందాం. దొండకాయల్ని యాడ్ చేసుకున్న తర్వాత వాటిని బాగా మిక్స్ చేసేసి మనం సిమ్ టు మీడియం మధ్యలో పెట్టి ఫ్లేమ్ మూత పెట్టుకుందాము. అవి కాస్త సాఫ్ట్గా అయిన తర్వాత మనం నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ ఫంక్షన్లోకి వెళ్ళినా కూడా అట్లీస్ట్ ఒక పది ఫంక్షన్లకు వెళ్ళామనుకోండి, దాంట్లో ఏడు ఫంక్షన్లలో తప్పకుండా దొండకాయ ఫ్రై పెడతారండి. దొండకాయ క్రిస్పీ అంటే క్రిస్పీగా చేస్తారు, దొండకాయ పకోడీలాగా చేస్తారు, లేకపోతే ఇలా దొండకాయ ఫ్రై చేసుకుంటారు. చాలా చాలా బాగుంటుంది, చాలా నచ్చిద్ది.
మరి అలాంటి దొండకాయ ఫ్రై మనం ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. సో దొండకాయ ఫ్రైలో మనం ఎప్పుడు చూసినా కూడా ఒక ఇంగ్రీడియంట్ కంపల్సరీ ఉంటుంది దాంట్లో, అదేంటంటే పచ్చి కొబ్బరి తురుము వేస్తారు. సో దానివల్ల ఆ టేస్ట్ అనేది చాలా మారిపోయేది, చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఒక కాయని నేనైతే చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఇలా కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకున్నాను. మీకు కావాలంటే తురుముకొని కూడా పెట్టుకోవచ్చు, మీకు ఏది ఈజీ అనిపిస్తే అది. దొండకాయలు కాస్త సాఫ్ట్ అయిన తర్వాత, మంచిగా మెత్తగా అయిన తర్వాత మనం ఆ ఎక్స్ట్రా ఆయిల్ని తీసేద్దాము. అదే మనం డీప్ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, దొండకాయలు కొంచెం ఎక్కువ క్రిస్పీగా అవుతాయి. అలా అయితే మనకు ఆ టేస్ట్ అనేది రాదు. అందుకే సేమ్ అదే టేస్ట్ రావడానికి ఇలా కొంచెం ఎక్స్ట్రా ఆయిల్ యాడ్ చేసి దొండకాయలు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మెత్తగా పడిన తర్వాత మనం ఆ ఎక్స్ట్రా ఆయిల్ని తీసేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇంకొంచెం సాఫ్ట్ అయితే ఆ తర్వాత మనం కారంని కూడా యాడ్ చేసుకుందాం. ఒక టూ టు త్రీ మినిట్స్ తర్వాత మనకు దొండకాయలు ఇంకొంచెం సాఫ్ట్ అవుతాయి. ఆ తర్వాత ఇప్పుడు కారంని యాడ్ చేసుకుందాం. మేము ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేశాను. మీరు మీ స్పైస్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. కానీ ఈ దొండకాయల ఫ్రైలో కారం ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. సో మీరు నేను చెప్పినట్టు టూ టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేసుకోండి. కారం కూడా యాడ్ చేసిన తర్వాత లాస్ట్లో మనం ఈ కొబ్బరి తురుముని యాడ్ చేసుకుంటాం. ఎందుకంటే మనం ముందే యాడ్ చేసుకున్నాం అనుకోండి, కొబ్బరి ఎక్కువసేపు మనం ఫ్రై చేసామనుకోండి ఆ టేస్ట్ మొత్తం పాడైపోయింది. సో అందుకే లాస్ట్లో కొబ్బరి తురుము వేసి ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకొని ఒక్కసారి ఒక మిక్స్ ఇచ్చేసామనుకోండి, స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. నేను చెప్పాను కదా, కొబ్బరి తురుము వేసిన తర్వాత అస్సలు ఎక్కువసేపు ఉంచకూడదు స్టవ్ మీద. అది యాడ్ చేసి సాల్ట్ యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసేసి మీరు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఎంత సింపుల్గా అయిపోయింది కదా. మరి ఇంత సింపుల్ రెసిపీని మనం ఇన్ని రోజులు ఎందుకు ట్రై చేయలేదా అని అనిపిస్తుందా? ఎందుకు ఫంక్షన్లలో ప్లేట్ మీల్స్లలోనే తింటున్నాము అని అనిపిస్తుందా? మరి ఇంత సింపుల్ రెసిపీని మీరు కూడా హ్యాపీగా ఇంట్లో ట్రై చేసి హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. ఇంకా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తొందరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ని మిస్ అవ్వకుండా మీరు కూడా హ్యాపీగా చూడొచ్చు అండ్ ఎంజాయ్ కూడా చేయొచ్చు కుక్ చేసుకొని. మరి లాస్ట్లో ఎప్పుడు చెప్పినట్టే please like, share, comment. And కొత్త వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటివరకు టాటా బాబాయ్. షార్ట్ వీడియోస్ కోసం మాత్రం వెయిట్ చేయండి.